హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వేసవి అనగానే మనకి నోరూరించే మామిడి ఆవకాయ పచ్చడి గుర్తుకొస్తుంది కదా. అలాగే మామిడి అల్లం పచ్చడి చాలా రుచికరంగా ఉంటుంది. ఆ పచ్చడి ఎలా పెట్టాలో నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. నేను మార్కెట్కి వెళ్ళి ఈ సైజు మామిడికాయలు పన్నెండు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి మార్కెట్కి తీసుకెళ్ళి కొట్టించాను. మూడున్నర కేజీ ముక్కలు వచ్చాయి. వీటికి కేజీ అల్లం, హాఫ్ కేజీ ఎల్లిపాయలు, వెల్లుల్లి తీసుకున్నాను. అల్లం బాగా కడిగి పొట్టు తీసుకొని వెట్ క్లాత్తో తుడుచుకొని చిన్న ముక్కలు చేసుకోవాలి. వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని అల్లము వెల్లుల్లి కలిపి మిక్సీలో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మెత్తగా ఇలా మిక్సీలో వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కేజీ అల్లం పేస్ట్కి హాఫ్ కేజీ ఎండుమిర్చి పౌడర్ సరిపోతుంది. కారంలో కల్తీ ఉంటుందని ఎండుమిర్చి తెచ్చి మిషన్ వేయించాను. హాఫ్ కేజీ పట్టించిన మిర్చి పౌడర్, త్రీ మ్యాంగో కారం వన్ హండ్రెడ్ గ్రామ్ వేసాను. హాఫ్ కేజీ క్రిస్టల్ సాల్ట్ తీసుకొని మిక్సీలో వేసుకున్నాను. మామిడి ముక్కలు కొట్టించిన తర్వాత డ్రై క్లాత్తో తుడిచి శుభ్రంగా ఇలా ఒక గిన్నెతో కొలుచుకున్నాను. ఆరు గిన్నెల మామిడి ముక్కలకు ఒక గిన్నె సాల్ట్, ఒక గిన్నె కారం వేసుకోవచ్చు. కావాలనుకుంటే తినేవాళ్ళు ఎక్కువ కారం కొద్దిగా వేసుకోవచ్చు ఎక్కువగా. లీటర్ ఆయిల్ని బాగా కాచి అందులో ఇంగువ, తాలింపు గింజలు వేసుకోవాలి. ఇలా సాల్ట్, అల్లం పేస్ట్ మరియు ఎండుమిర్చి పౌడర్ వేసి కలుపుకోవాలి బాగా. బాగా కాచి చల్లార్చినటువంటి లీటర్ ఆయిల్ని ఇందులో కలుపుకోవాలి. ఈ పచ్చడిలో నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోవచ్చు. మరి రిఫైన్డ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆహా, చూడగానే అద్భుతమైన మామిడి అల్లం పచ్చడి భలే రుచిగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ మామిడి అల్లం పచ్చడి ట్రై చేసి ఎలా ఉందో తెలియజేయగలరు. Thanks for watching. See you again. Until then, good bye. Have a nice day. Thank you.